ఈ శరీరము మరి దొంగల గుహగా ఉన్నట్లయితే ఈ శరీరములో నుంచి మరి మోసకరమైన హృదయములో నుంచి వచ్చే మాటలు అపవిత్రపరుస్తాయి అని కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఒక సందర్భంలో చెప్పారు. అయితే ఈ నోటిలో నుంచే, అంటే ఈ మందిరములో నుంచే బయటికి ఒకవేళ మంచి మాటలు, పరిశుద్ధమైన మాటలు వచ్చినట్లయితే మరి అదే మానవుణ్ణి పవిత్రపరుస్తుంది, లేకపోతే పరిశుద్ధపరుస్తుంది. కాబట్టి దేవుని ఆలయమైన ఈ శరీరంలో దేవుడు కొలువు తీరాలి, అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత దేవుని స్తుతించు వారమై ఉన్నప్పుడు, స్తుతియాగము చేయువారముగా ఉన్నప్పుడు, ఆ స్తుతియాగము ఆయనకు ఇంపైన సువాసనగా ఆయన సన్నిధికి చేరుతూ ఉన్నప్పుడు అది ఆయనకు ఎంతో ఇష్టమైన హోమము అని పరిశుద్ధ గ్రంథములో చెప్పబడిన మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.